బాధ ఉండడం లేదు లేదు లేదు, బాధ ఎలాంటి బాధ ఉందంటేనండి, పవన్ కళ్యాణ్ గారు బయటపడ్డారు, మేము బయటపడలేదు బాధ విషయంలో. మీరు నమ్ముతారా? సోషల్ మీడియాలో పోస్టులు చూస్తే ఈ రోజుకి నేను ఒక బాధితురాలిని. నేను నా దగ్గరికి ఒక పోస్ట్ వస్తున్న తర్వాత పోస్ట్ తీసి చదవటానికి భయపడి దాన్ని ఫార్వర్డ్ చేస్తే నా పోలీస్ ఆఫీసర్లకే నేను ఫార్వర్డ్ చేయాలి. అది సిగ్గుపడి నేను ఫార్వర్డ్ చేయలే, సిగ్గుపడి నేను ఫార్వర్డ్ చేయలేకపోయాను. ఎలాంటి బాధపడుతున్నామో తెలుసా మీకు? రాబందుల్లా పడుతున్నారు. కనీసం వాళ్ళ తాలూకా పైత్యాన్ని మాటల రూపంలో నోటికొచ్చినట్టు భావస్వేచ్ఛ ప్రకటన అని ఒకే ఒక పదం ఉపయోగించుకొని వాళ్ళు చేస్తున్న పదజాలాలు కానీ వాళ్ళు పెడుతున్న పోస్టులు కానీ చూస్తూ ఉంటే ఎవడండి ఆడు మా మీద పెట్టడానికి? పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడపిల్లల మీద అఘాయిత్యం చేస్తామని ఒకడంటాడు, భువనేశ్వరి గారి గురించి దరిద్రంగా మాట్లాడేవాడు ఒకడు ఉంటాడు, లేకపోతే నారా లోకేష్ గారి గురించో నారా బ్రాహ్మణి గారి గురించో మాట్లాడేవాడు ఒకడు ఉంటాడు, మా గురించి మాట్లాడే వాళ్ళు ఒకరు ఉంటారు. ఒకరు ఇద్దరు కాదు, మూకుమ్మడిగా సోషల్ మీడియాలో దాడి చేస్తూ ఉంటే ఆ దాడికి సంబంధించి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకోండి అని మాట్లాడుతూ ఉంటే ఎక్కడో అక్కడ మాకు చట్టం సహకరించట్లేదో ఎలా మాట్లాడితే ఇలా ఉండి ఆ ఉదాసీనత అన్నది కనిపిస్తూ ఉంటే కడుపు మండి ఎవరైనా మాట్లాడతారు. అది కడుపు మంట. రేపు పొద్దున్న మా పొజిషనే ఏమనుకోద్ది, ఇక్కడున్న వాళ్ళు ఎవరో ఒకరికి ఆ పొజిషన్ వస్తే ఆ కడుపు మంట ఏంటో తెలుస్తుంది. ఏమండి ఈరోజు రాజకీయాల్లోకి ఆడవాళ్ళు రావాలంటే ఇంత భయపడాలా? మా పరిస్థితులు ఇంకా దిగజార్చుకోవాలా? మా సెల్ఫ్ రెస్పెక్ట్లు మేము ఇంత దిగజార్చుకొని ఉండాలా? ఆడెవడో ఏదో మాట్లాడితే మా ఇంట్లో ఆడపిల్లల మీదకి వస్తామని చెప్పి డైరెక్ట్గా మాకు ఛాలెంజ్లు విసురుతా ఉంటే మేము చేతులు కట్టుకొని కూర్చోవాలా? ఆ విషయాలు మేము పోలీసులు అడుగుతున్నాం ఈరోజు, మేము అడుగుతున్నాం, వాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు మీరు చూస్తున్నారు, మేము చేస్తున్నాం. మాట్లాడితే దానికి పైగా మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టాడు, మా భావ స్వేచ్ఛ ప్రకటనని మీరు లాగేసుకుంటున్నారు అని చెప్పేసి ట్వీట్ పెట్టాడు. ఏ ఈ రోజు గుర్తొచ్చిందా భావస్వేచ్ఛ ప్రకటన లాక్కుంటున్నామన్న విషయం? మీరు 5 సంవత్సరాలు మేము ఒక్క పోస్ట్, ఒక ఫార్వర్డ్ పోస్ట్ ట్విట్టర్లో పెట్టిన కారణంగా గౌతు శిరీష ఇప్పుడు ఎమ్మెల్యే, ఆవిడని సిఐడి ఆఫీసులో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టారు. బాధలు భరించి కూడా కక్ష సాధింపుగా వెళ్ళకూడదు, ఈ రాష్ట్రం అట్టడిగిపోయింది, అభివృద్ధిలో కూడా సున్నా అయిపోయింది, ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు, డబ్బులు లేక కనీసం రోడ్లు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నామని మేమందరం కూడా ముందు ఈ వీటి మీద మేము దృష్టి పెడితే పైగా బయటకు వచ్చి వీళ్ళు ఏం మాట్లాడతారండి? నోటికి వచ్చినట్టు సోషల్ మీడియాలో ఈ రోజుకి కూడా నేను యాజ్ హోమ్ మినిస్టర్ ఈ రోజుకి కూడా సోషల్ మీడియాలో ఆ బాధ నేను పడుతున్నా. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపామో తెలుసా మీకు? ఈరోజు ఆ బాధ మేము పడతా ఉంటే ఆ బాధ గురించి మేము చెప్పి ఈరోజు మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉంటే మీకు అంత నొప్పి వస్తుందా? దాని గురించి మాట్లాడితే వక్రీకరిస్తారా?
వక్రీకరించి ఎలాంటి ఆనందాలు పొందుతున్నారంటే కూటమిలో ఏదో పవన్ కళ్యాణ్ గారు అనితనేదో అనేసారని, లేదా పవన్ కళ్యాణ్ గారు ఏదో కూటమి అంటే వీళ్ళు ఏంటంటే గోతికాడ నక్కలు ఉంటాయి కొన్ని కొన్ని, మీకు తెలుసా? ఎప్పుడు గోతులు పాతుతారా, అందరు వెళ్ళిపోతారా, లాక్కొని తిందామా అని ఉంటాయి కొన్ని నక్కలు. ఆ టైప్ అనమాట వీళ్ళందరూ. అంటే ఏదైనా ఇన్సిడెంట్ జరగకపోద్దా, నోట్లోంచి ఏదైనా మాట రాలేకపోద్దా, అటు ఇటు కట్ చేసి మధ్యలో ఆనందం పొందకపోతామా? అసలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన సందర్భం ఏంటి కనీసం ఎవరికైనా తెలుసా? అసలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన సందర్భం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఏ సందర్భంలో మాట్లాడారు? కనీసం అది కూడా మానేసి ఎంత ఆనందం పడిపోతున్నారంటే నాకు అర్థం కావట్లే. అంటే పవన్ కళ్యాణ్ గారు అనితనేదో అనేసారు అని మాటలే మాట్లాడుతున్నారు తప్పించి అసలు ఏమన్నారు అన్నది అయితే ఎవరు కనిపించట్లే. ఈరోజు మేము 1 మినిట్ ఈ రోజు నేను ఒకటే మాట్లాడుతున్నాను. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నేను క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను. సోషల్ మీడియాలో ఇలాంటి అబ్యూజింగ్ పోస్టులు పెట్టే వాళ్ళని కానీ, ఇలాంటి లా అండ్ ఆర్డర్ విషయంలో ఎవరైనా కొంచెం తప్పిన వాళ్ళని కానీ కంపల్సరీగా మనం అదుపులోకి తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ అటువంటి సిచ్యువేషన్లోకి మనం వెళ్లకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంది. ఈరోజు గవర్నమెంట్లో అన్నీ కూడా ఒక పక్క నుంచి పోలీస్ వెల్ఫేర్ చూడాలి, ఒక పక్క నుంచి పోలీస్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి, ఒక పక్క నుంచి పోలీసింగ్ కరెక్ట్గా జరుగుతుందో లేదో చూసుకొని వాళ్ళ ద్వారా ప్రజలందరూ క్షేమంగా ఉన్నారో లేదో చూసుకోవాలి. ఇవన్నిటిని మీద కూడా గౌరవ సీఎం గారు చాలా పర్టికులర్గా ఉన్నారు. ఎంత పర్టికులర్గా ఉన్నారంటే ఎందుకు జరుగుతుంది మొత్తం నాకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎవరెవరు ఇలా మాట్లాడుతున్నారు, ఏం జరుగుతుంది అసలు అంటే. లాస్ట్ గవర్నమెంట్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేరస్తులు రాజకీయ ముసుగులో చేసిన ఈ పనులన్నిటికీ కూడా ఈరోజు పర్యవసానం. ఎంతమంది అండి, ఎవడండి వాడు బయటకు వస్తే అనాపాయసకి పనికిరానోడు 5 రూపాయల పోస్టు గురించి మమ్మల్ని తీసుకొచ్చి వీధిలో పెడతాడా? మా ఇంట్లో ఆడపిల్లల్ని తీసుకొచ్చి వీధిలో పెడతారా? సో ఆ బాధ కొద్దీ ఈ రోజు మేమందరం కూడా ఆ బాధ కొద్దీ కూడా అలాంటి సంఘటనలు జరగకూడదు, మాకు జరిగిన సంఘటనలు ఏ ఆడపిల్లకి కూడా జరగకూడదు, బయటికి స్వతంత్రంగా బయటకు వచ్చి మాట్లాడాలి. ఎందుకండి మేము బయటకు వచ్చి మాట్లాడతాం? ఎంతమంది ఆడపిల్లలు మార్ఫింగ్లు చేసి వీడియోలు బయట పెడతామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయట్లేదు? ఎంతమంది ఆడపిల్లలు లొంగ తీసుకోవట్లేదు? ఎన్ని కొన్ని అఘాయిత్యాలు జరగట్లేదు? సైబర్ క్రైమ్ ఎంత పెరిగిపోయింది? ఈరోజు టెక్నాలజీని బేస్ చేసుకొని వాళ్ళు ఆ అమ్మాయిల్ని వీడియోలు మార్ఫ్ చేసి ఎన్ని రకాలుగా ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్లు, ఫ్యామిలీ సూసైడ్ అటెంప్ట్లు చేసుకునే పరిస్థితులకు తీసుకొచ్చారు. సో వీటన్నిటికి కూడా మాకు ఛాలెంజెస్ ఉన్నాయి. ఆ ఛాలెంజెస్ అన్నీ కూడా గౌరవ సీఎం గారు కూడా చాలా క్లియర్ కట్ తను ఎలాంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఉన్నారు. At the same time Pawan Kalyan గారు కూడా అదే ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఉన్నారు. మేము పవన్ కళ్యాణ్ గారు అందరం కలిపి ఇక్కడ సీఎం గారు కానీ నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మొత్తం మంత్రులు అందరం కూడా ఎమ్మెల్యేస్ అందరం కూడా దీని మీద చాలా క్లియర్ కట్ గా వర్కౌట్ చేస్తున్నాం, వర్కౌట్ చేస్తాము. రాబోయే కాలంలో ఎటువంటి సిచ్యువేషన్స్ పునరావృతం కాకుండా చూసుకుంటాం.
మీరు ఫైల్ అయ్యారని పవన్ డైరెక్ట్ గా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు.
మిమ్మల్ని చూసారా మీరు చూసారా?
ఎందుకు ఆ కామెంట్ చేశారు కదా?
జస్ట్ చూపించండి. అనిత ఫెయిల్యూర్ అయ్యింది అని పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా నాకు చూపించండి.
హోంమంత్రి అని పేరు పెట్టారు మేడం ఆల్రెడీ ప్రస్తావించారు కదా మేడం, మీరు వీడియో చూడండి కావాలి.
అరే మీరు ఒక విషయం అనిత, మీరు అదే ఒక మాట చెప్తున్నాను చూడండి. అనిత గారు మీరు రివ్యూస్ చేయండి, ఆయన మాట్లాడిన మాట. ఎస్, ఒక డిప్యూటీ సీఎం
నేనే హోంమంత్రి అయితే అవన్నీ
శాంతి భద్రతలు కోల్పోయాయి.
ఒకసారి ప్లీజ్, ఒకసారి వీడు మీ ఇష్టమే.
వేరు ఉంటాయని చెప్పి క్లియర్గా చెప్పారు.
పంచాయతీరాజ్ మంత్రి ఉన్నాను. నేనే హోంశాఖ.
నేరస్తులు పట్టుకోవడానికి ఎందుకంత ఉదాసీనత, ఎందుకంత జాలి చూపించాలా అనేది
నేరస్తులు ఎస్, నేను అదే అడుగుతున్నా. నేను ఇప్పుడు పోలీసులను అదే అడిగా,
స్వయంగా డీజీపీ పేరుతో ఎందుకు వదిలేస్తున్నారు మీరు అని కూడా అడుగుతున్నారు.
ఒకసారి చూపించండి sir please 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 please. నేను ఫెయిల్యూర్ అయ్యానని ఆయన ఎక్కడైనా మాట్లాడితే చూపించండి ఒకసారి. నువ్వు ఓపెన్ గా కూర్చుని ఇంత ఛాలెంజ్ చేసి మాట్లాడితే మీరేంటండి మాట్లాడతారు? ఎవరు కూడా అలా మాట్లాడరు. మీకు విషయం చెప్పినా, ఆయన ఈ రోజు ఆయన బాధ కొద్దీ ఎస్ ఆయన కట్ చేయండి, అది కట్ చేయండి ఒకసారి.
మేడం, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతారా ఈ ఇష్యూ మీద? అంటే అసంతృప్తితో ఏమన్నారు?
ఆల్రెడీ మాట్లాడాను.
ఏం మాట్లాడారు?
ఆయన మీకు విషయం చెప్పినా, పవన్ కళ్యాణ్ గారితో నేను ఈ విషయం గురించి నేను మాట్లాడడం కాదు సార్కి ఇలా అసలు ఏ కాంటెస్ట్లో నేను ఒకటి అడిగాను సార్ని, ఒక కులం గురించి మాట్లాడారు. ఎస్, బాగా గుర్తు చేశారు. కులం గురించి మాట్లాడి ఈ కులం అయితే అరెస్ట్ చేయకుండా ఉంటారా అని ఒక పదం ఉపయోగించారు సార్ ఒక దగ్గర. సో నేనేంటంటే ఎక్కడైనా మిస్ అయ్యాను, నేను అందులో అసలు చాలా పాజిటివ్గా తీసుకున్నాను సార్ తాలూకా ప్రెస్ మీట్ని నేను చాలా పాజిటివ్గా తీసుకున్నాను. ఎస్, నా ఈరోజు నాకు బాధ్యత ఉంది, నాకు విపరీతమైన పొజిషన్లో కూర్చున్నాను, నేను చేయాలి. ఈరోజు నేను చేసే పనికి ఒక సపోర్టింగ్ వాల్ ఇచ్చినట్టే నాకు, అంటే చెయ్యమ్మా ఇంకా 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 అగ్రెసివ్గా వెళ్ళు అని ఆయన చెప్పినట్టే ఇది. ఇంకోటి ఇందాక మీరు ఏంటి అడిగారు ఇందాక క్వశ్చన్, పవన్ కళ్యాణ్ గారు ఆ విషయం గురించి నేను మాట్లాడుతున్నప్పుడు అడగడానికనే నేను అడిగా, వాళ్ళ పిఎస్కి ఫోన్, ఓఎస్డీకి ఫోన్ చేసి సార్ని అడగండి అంటే సారే లైన్లోకి వచ్చారు. అసలు ఎందుకు అడిగారు సార్ అంటే, నేను ఇప్పుడు గురించి వీళ్ళు ఏంటి ఏం చేస్తారంటే కట్ చేస్తారు. అసలు అడిగింది ఏంటంటే అక్కడ ఒక అమ్మాయి, ఒక యాక్టివిస్ట్, తన సోషల్ యాక్టివిస్ట్ సమ్ ఎవరు అమ్మాయి యూట్యూబరు, ఒక క్వశ్చన్ అడిగింది దీని మీద. క్వశ్చన్ అడిగినప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో కులాలు చూసి అరెస్టులు చేశారు, కులాలు చూసి కేసులు పెట్టారు, అసలు అటువంటి కేసులు ఎలా ఎందుకు పెట్టాలి, ఏ క్రిమినల్కి కులం ఏంటి అని ఆయన ఆ కాంటెస్ట్లో మాట్లాడితే అవన్నీ కట్ చేశారు. కట్ చేసి ఇది ఒక్కటే తీసుకొచ్చి కూర్చోబెట్టారు. మేము డిస్కస్ చేశాను, నేను సార్తో కూడా మాట్లాడాను. సార్ ఏంటి సార్ పరిస్థితి, ఈ టాపిక్ ఇది ఎందుకు వచ్చింది సార్, మిగతాదంతా నేను అడగలే. సార్ ఇది ఎందుకు వచ్చింది సార్ అంటే అప్పుడు ఆయన ఏం జరిగిందని మొత్తం అంతా క్లియర్గా చెప్పారు. ఇప్పటికీ మేము చెప్తున్నాం, లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా పగడ్బందీగా ఉన్నాం. గౌరవ సీఎం గారు అయితే ఎంత సీరియస్గా ఉన్నారంటే, ఎవడైనా రేపు పొద్దున్న నేరం చేయాలంటే భయపడాలి, Andhra Pradesh లో నేరం చేయాలంటే భయపడడానికి ప్రత్యేకమైన చట్టాలను కూడా తీసుకొద్దాం. ఈ పదం గౌరవ సీఎం గారి నోటి నుంచి వచ్చింది. మాట్లాడతాడు ఏది పడితే అది, రాజకీయం చేసేయడానికి రెడీగా కూర్చుంటారు. మీరు రాజకీయాలు చేసేస్తే కూర్చోడానికి మేము మీకులాగా వదిలేయండి. చదువుకొని వచ్చిన ఒక రెస్పాన్సిబిలిటీ గల ఫ్యామిలీస్ నుంచి వచ్చాం, ఒక రెస్పాన్సిబిలిటీతో మేము ఉన్నాం కాబట్టి దయచేసి మా పని మేము చేసుకుంటాం.